MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. thungathurthy రోడ్డు పనులు జల్దీ షురూ చేయాలని పొర్లు దండాలు పెట్టి brs నాయకులు వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. thungathurthy మండల కేంద్రానికి రోడ్డు వెడల్పు చేసి సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసే విధంగా గత ప్రభుత్వం 3,50,000తో పని మంజూరు చేసి టెండర్ ప్రక్రియ పూర్తి చేసిన congress ప్రభుత్వం ఇప్పటివరకు పనులు ప్రారంభించలేదని విమర్శించారు. రోడ్డు వల్ల ప్రజలు పడుతున్న ఇబ్బందులను ప్రభుత్వం దృష్టికి తేవాలనే ఉద్దేశ్యంతో రోడ్డుపై పొర్లు దండాలు పెడుతూ నిరసన తెలియచేశామని తాటికొండ సీతయ్య అన్నారు.
చేపట్టాలే thungathurthy రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని వెంటనే, thungathurthy రోడ్డు మీద రోడ్డు వెడల్పు చేసి సెంట్రల్ లైటింగ్ వెంటనే రాజీనామా చేయాలి. 2 సంవత్సరాలుగా రోడ్డు వెడల్పు చేయకుండా నిర్లక్ష్యం వహించిన congress ప్రభుత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. గత 2 సంవత్సరాల క్రితం కేసీఆర్ గారి ప్రభుత్వంలో గత మాజీ ఎమ్మెల్యే గారు కిషోర్ అన్న ఆధ్వర్యంలో thungathurthy రోడ్డును అంబేద్కర్ విగ్రహం నుండి సిరి ఫంక్షన్ హాల్ వరకు డబుల్ రోడ్డు వేసి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసే విధంగా మంజూరు చేసి టెండర్ పూర్తయి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. 2 సంవత్సరాలు పూర్తిగా వస్తున్నా ఆ తర్వాత ఏర్పడినటువంటి congress ప్రభుత్వం కానీ, ఇక్కడ గెలిచినటువంటి స్థానిక ఎమ్మెల్యే mandula sammuel గారు కానీ ఈ రోడ్డును పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసేదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అయ్యా ఎమ్మెల్యే గారు, 1200 కోట్లు తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినామని చెప్తా ఉన్నారు, అది సంతోషం. కానీ thungathurthy రోడ్డు మీద నిరంతరం ప్రయాణం చేసే మీకు ఈ thungathurthy రోడ్డును వెడల్పు చేయాలని కానీ, ఆ టెండర్ పూర్తయినటువంటి పనిని చేపిద్దామని కానీ ఆలోచన రావట్లేదు అని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. వెంటనే ఈ రోడ్డును, టెండర్ పూర్తయినటువంటి ఈ రోడ్డును పనులు ప్రారంభించి సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ నిర్లక్ష్యాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎమ్మెల్యే గారి దృష్టికి ఎప్పుడో తీసుకొచ్చినప్పటికి కూడా ప్రజలను నిర్లక్ష్యం చేస్తూ ఈ ప్రాంతాన్ని, ఈ గ్రామాన్ని, ఈ మండల హెడ్ క్వార్టర్ను, నియోజకవర్గ కేంద్రాన్ని నిర్లక్ష్యం చేస్తూ రోడ్డు పనులు ప్రారంభించకుండా చేస్తున్నటువంటి, ఉత్తగానే ప్రకటనలు ఇచ్చుకుంటున్నటువంటి ఎమ్మెల్యే గారి పరిస్థితి మంచిది కాదని వెంటనే ఈ రోడ్డు పనులను ప్రారంభించి ఈ thungathurthy గ్రామానికి, నియోజకవర్గ కేంద్రానికి న్యాయం చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తూ మీ అందరికి కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో.